గారు బహుశా కౌన్సిల్లో చర్చ జరగకోకుండా విపరీతంగా అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఒకసారి ఆధారాలు ఒకసారి మీరంతకు మీరే జర్నలిస్టులు, మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పుడు చూపించే ఆధారాలు ఏదైతే స్క్రీన్ మీద చూపిస్తూ ఉన్నారో, ఇప్పుడు నేను చూపించే ఆధారాలు కూడా ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు ఒకసారి ఈ ఆధారాలు చూడమని చెప్తా ఉన్నా. అసలు ఈ ఆధారాలు చూసిన తర్వాత ప్రజల్నే నేను కోరుతా ఉన్నా, మీరే డిసైడ్ చేయండి చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎలాంటి వ్యక్తి. ఈ మనిషిని సిబిఐ అంతకన్నా పై స్థానంలో ఉన్న వాళ్ళు వచ్చి ఏమన్నా ఎంక్వైరీ చేసి ఏమన్నా ఈయనను జైలుకు పంపినా కూడా కనీసం ఈయన చేసిన తప్పుకు, అబద్ధాలకు, మోసానికి ప్రక్షాళన అనేది జరుగుతుందా అన్నది ప్రజలే ఆలోచన చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నా. ఇందులో మొదటి డాక్యుమెంట్ మీకు చూపిస్తా ఉన్నా. హెరిటేజ్ కంపెనీ అఫీషియల్ వెబ్సైట్లో ఫిబ్రవరి 10th, 2026న, heritage company official website నేను చెప్తా ఉన్నా, మీకు ప్రజెంటేషన్లో చూపిస్తూ ఉండేది. ఫిబ్రవరి 10th, 2026న మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్గా ఇందాపూర్ డైరీని మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్గా డిక్లేర్ చేస్తూ, this is a document, official website of Heritage, downloaded on 10th February 2026, wherein 2026న, 10th February 2026న manufacturing యూనిట్గా ఇందాపూర్ డైరీని చూపిస్తా ఉన్న స్క్రీన్ షాట్ లెఫ్ట్ సైడ్. రెండో సైడ్ చూస్తే ఫిబ్రవరి 15వ తారీఖు వచ్చేసరికి ఎప్పుడైతే ఈ గుట్టు బయటకు రాగానే, ఎప్పుడైతే దుమారం లేచిందో అప్పుడు అఫీషియల్ వెబ్సైట్ ఆఫ్ హెరిటేజ్లో 2026 ఫిబ్రవరి 15న 5 రోజుల తర్వాత కో మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్గా మార్పు, కో మ్యానుఫ్యాక్చరింగ్గా. The moment this is become a controversy, within 5 days, by 15th February 2026, the official website of Heritage has marked Indapur Dairy as co-manufacturing hub. 10th February, the evidence focus, manufacturing units, factories, addresses of Heritage Dairy. Number one evidence. Next page, number 2.
This is on 14th February 2026, దుమారం లేచిన వెంటనే, the moment it became a controversy, on 14th February 2026, Heritage Foods Limited announces resignation of VP and Head National Sales Makaranand Shastri. Makaranand శాస్త్రిని ఫిబ్రవరి 14, 2026న ఫైర్ చేస్తూ, తీసేస్తూ, ఉద్యోగంలోంచి తీసేస్తూ, ఉద్యోగం నుంచి తప్పుకున్నట్టు ఫిబ్రవరి 14, 2026. నెక్స్ట్ పేజ్ లేకపోమ్మా. చంద్రబాబు గారు 2015లో అధికారంలో ఉండగా టీటీడీ నెయ్యి వ్యవహారాల్లోకి హెరిటేజ్ యూనిట్ ఇందాపూర్. 2015లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇందాపూర్ డైరీని టీటీడీ నెయ్యి వ్యవహారాల్లోకి హెరిటేజ్ యూనిట్ని తీసుకొచ్చినారు. Indapur Dairy and Milk Products Limited, Indapur, Maharashtra 278 రూపాయలు కోట్ చేసి టీటీడీకి నెయ్యి సప్లై చేసింది. While Chandrababu Naidu was in power in 2015, Indapur Dairy and Milk Products Limited, Maharashtra, participated in TTD tenders. They quoted 278 rupees and they were awarded ghee contracts. Next page. While this happened on 15/5/2015, this is a statement of 2016 March 18th. 2016 March 18న lab టెస్టుల్లో ఇందాపూర్ dairy fail అయి డిస్క్వాలిఫై అయింది. అంటే కల్తీ జరిగిందనే కాదని అర్థం. 2016 March, 2016 March 18th, Indapur Dairy was disqualified.
as they failed the lab test. Then next page. Within 3 months, within 3 months, the very same Indapur dairy which was disqualified within 3 months was once again restored the status as qualified. Disqualify అయిన 3 నెలల్లోనే, అంటే మళ్ళీ ఏప్రిల్ 26, 2016న ఇందాపూర్కు మళ్ళీ అర్హత కల్పించిన చంద్రబాబు గవర్నమెంట్, మళ్ళీ కల్పించిన చంద్రబాబు. బిడ్డింగ్లో పాల్గొన్న Indapur dairy. Evidence. Next page. November 27న 2018న heritage manufacturing unit ఇందాపూర్కు tender దక్కింది. కేజీ నెయ్యి 321కి order. November 27, 2018, Heritage Manufacturing Unit Indapur got the tender. They've quoted 321 rupees. Next page. The same very Indapur Dairy Milk Products Limited, after Chandrababu once again, in 2024, once again after Chandrababu coming to power, this same very Heritage Manufacturing Unit on December 16th, 2025, which quoted 320 rupees in the past, has now secured the tender in TTD, quoting 658 rupees. ఇదే ఇందాపూర్ డైరీ 2024లో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి రాగానే చక్రం తిప్పిన ఈ heritage manufacturing unit Indapur dairy December 16, 2025న 658 రూపాయలకు టెండర్ ఖరారు. ఇంతకుముందు అంత 300 రూపాయలు, 320 రూపాయలు, 330 రూపాయలు ఉంటే 658 రూపాయలకు ఇదే కంపెనీకి చంద్రబాబు నాయుడు గారు హయాంలో మళ్ళీ టెండర్ ఖరారు.
అసలు ఆశ్చర్యం ఏమిటి అని అంటే, ఒక భయాందోళన వాతావరణాన్ని క్రియేట్ చేసి 300 రూపాయలకి గిన్నె దొరుకుతుందా అని చెప్పి ఒక వాతావరణం క్రియేట్ చేసి ఎవరిని రాకుండా అందరినీ భయపెట్టించి చివరకు 658 రూపాయలకు ఆయనకు సంబంధించిన కంపెనీకి ఆయన ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారు. అసలు టీటీడీలో ఇంతకు ముందు గవర్నమెంట్లో అయినా, చంద్రబాబు గవర్నమెంట్ అయినా, మన గవర్నమెంట్లో అయినా, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అయినా ఒక టెండర్లు పాడి ఆ టెండర్ల ప్రొసీజర్లు పిలిచి ఆ టెండర్లలో L1 ప్రకారం ఎవరైతే వస్తారో వాళ్ళకి ఇచ్చి ఆ గీని వాడతారు. ఇక్కడ సప్లై చేసే వాళ్ళు దేశంలో ఉన్న మిగతా గుళ్ళందరికీ కూడా సప్లై చేస్తున్నారు. గుడికి వచ్చే ప్రతి ట్యాంకరు కూడా అక్రెడిటెడ్ ల్యాబ్ రిపోర్ట్తో గుడికి రావాలి. అక్రెడిటెడ్ ల్యాబ్ రిపోర్ట్ అంటే ఏం? సెంట్రల్ గవర్నమెంట్ ల్యాబులు అక్రెడిట్ చేసిన ల్యాబులు రిపోర్ట్ తీసుకొని రావాలి, గీ సర్టిఫికెట్ తీసుకుని. That is a process. మన గవర్నమెంట్లో వచ్చింది కాదు, ఇంత ముందు దశాబ్దాలుగా జరుగుతుంది ఇది, ఇప్పుడు కూడా ఇది ప్రాసెస్. ఆ రిపోర్ట్ తీసుకొని వచ్చిన తర్వాత కూడా టీటీడీలో మళ్ళా వాళ్ళ ల్యాబుల్లో మళ్ళీ వీళ్ళు టెస్ట్ చేసుకుంటారు. ఇదొక ప్రాసెస్. వీళ్ళది కూడా పాస్ అయితేనే, టెస్ట్ పాస్ అయితేనే, ఇంతకుముందు డిస్క్వాలిఫై అయినారు కదా, డిస్క్వాలిఫై అయితే వెనక్కి పంపిస్తారు, పాస్ అయితేనే కొండ మీదకి పంపిస్తారు. ఇది ప్రాసెస్.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఇంటిని ఆరోగ్యకరమైన తాజా పాలు ఉత్పత్తులతో సంతోషపరచడంతో పాటు ప్రతి పాడి రైతులు సాధికారత చేకూర్చాలనేదే హెరిటేజ్ లక్ష్యం. 33 సంవత్సరాలుగా ఇదే మా ప్రస్థానం. 4 కోట్ల రూపాయలు చిన్న సంస్థగా మేము ప్రయాణం ప్రారంభించాము. ఈరోజు 4,000 కోట్ల పైగా విలువైన సంస్థగా ఎదిగాము. మా లక్ష్యం పట్ల నిజాయితీగా నిలబడే మా వాగ్దానమే ఈ సంస్థని నిర్మించింది.
నాణ్యతపై
ఎలాంటి రాజీ లేకపోవడమే ఆ నమ్మకానికి పునాది. వినియోగదారులు సంతృప్తి, సంతోషాలు ఈ నమ్మకంతోనే మొదలవుతాయి. పాలు మాత్రమే కాదు, పెరుగు, నెయ్యి, పన్నీర్, ఐస్ క్రీమ్ ఇలా మీకోసం తయారు చేసే ప్రతి ఉత్పత్తుల్లోనూ మా డెడికేషన్ కనిపిస్తుంది. హెరిటేజ్లో నాణ్యత అనేది ఒక్కరోజు కృషి కాదు, ఇది ప్రతిరోజు నిరంతరం కొనసాగే ప్రక్రియ. అందుకే మా ప్రతి ఉత్పత్తి 25 నాణ్యత పరీక్షలను దాటిన తర్వాతే బయటికి వస్తుంది. పరిశుభ్రత, ఆహార భద్రత ప్రమాణాల విషయాల్లో చట్టపరమైన ప్రమాణాలు కంటే మరింత కఠినంగా మా పరీక్షలు విధానాలు ఉంటాయి. 500 మంది పైగా నాణ్యత నిపుణులను ఈ ప్రమాణాలను నిరంతరం పర్యవేక్షిస్తూ ఉంటారు. ఇలా అత్యున్నత ప్రమాణాలను సాధించిన సురక్షితమైన పోషకాలు కలిగి ఉన్న తాజా ఉత్పత్తులే మీ ఇంటికి చేరేలా చూస్తాము. ఎందుకంటే మీరు మీ కుటుంబానికి కేవలం ఆహారమే కాదు, నమ్మకాన్ని అందిస్తారు. ఆ బాధ్యత మేము గౌరవంగా స్వీకరిస్తాము. హెరిటేజ్ వాగ్దానం మీ ఇంటి దగ్గరే ఆగిపోదు. మరోవైపు పాడి రైతులను శక్తివంతులుగా చేయడం కూడా మా బాధ్యతే. ప్రస్తుతం మేము 9 రాష్ట్రాల్లో దాదాపు 3 లక్షల మంది పాడి రైతులతో కలిసి పనిచేస్తున్నాము. 3.5 దశాబ్దాలుగా మా భాగస్వామ్యం 3 ముఖ్య సూత్రాలపై నిలబడింది. మొదటిది, సమయానికి రైతులకు ఖచ్చితమైన చెల్లింపు, ఆలస్యం చేయకుండా చేస్తాం. గత 30 సంవత్సరాలలో ఈ చెల్లింపులో ఒక్కరోజు కూడా మేము ఆలస్యం చేయలేదు. రెండవది, పూర్తి పారదర్శకత. పాడి రైతుల ద్వారా మా దగ్గరికి వచ్చిన పాలు నాణ్యత పరీక్షలు, కొలతలు స్పష్టంగా ఉంటాయి. దీనివల్ల ప్రతిరోజు రైతు ఎంత సంపాదిస్తున్నారో వారికి స్పష్టంగా తెలిసిపోతుంది. మూడవది,
న్యాయమైన ధర.
నాణ్యత పరిమాణానికి తగ్గిన గౌరవం ప్రధానమైన ఆదాయాలు కల్పిస్తాం. వెటనరీ సర్వీసులు, పశు సంరక్షణ, మంచి దానా, శిక్షణ, డిజిటల్ సాధనాలు, ఆర్థిక రక్షణ మొదలగు విషయాల్లో రైతులు పురోగతి పెంచడానికి నిరంతరం పెట్టుబడి పెడతాం. ఎందుకంటే శక్తివంతమైన రైతులు సరైన జీవన విధానాన్ని నిర్మిస్తారు. ఆ విధానమే మీకు అందే ఉత్పత్తులు నాణ్యతలో ప్రతిఫలిస్తుంది. ఈ నిజాయితీ పారదర్శకత విధానాలను మీదే హెరిటేజ్ ఫుడ్స్ను నిర్మించాం. మా విధానాలను చూడండి, మా నాణ్యత ప్రమాణాలను చూడండి, మా రైతులతో మేము ఎలా పని చేస్తామో మీరు చూడండి. మేము చెప్పింది నిజమని మీరు స్వయంగా చూసి నిర్ధారించుకోవచ్చు. దీనికోసం మేము మిమ్మల్ని సంతోషంగా ఆహ్వానిస్తున్నాము. ఇదే హెరిటేజ్ వాగ్దానం. 3.5 దశాబ్దాలుగా ప్రతిరోజు ఆచరణలో నిలబెట్టుకుంటున్న వాగ్దానం. ఇది తరతరాలకు కొనసాగించే మా అంకిత భావం. మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.